ఈరోజు నన్ను రాష్ట్ర అధికార ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. పార్టీ బలోపేతానికి, అలానే రేపు రానున్న ఎన్నికల్లో పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయడానికి నన్ను అధికార ప్రతినిధిగా నియమించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శర్మిలమ్మ గారు, అలానే మన ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ గారు, అలానే వర్కింగ్ సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శంకర పద్మశ్రీ గారు, మరో వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి గారు, ప్రత్యేకంగా ఆయన మీడియా సెల్ చైర్మన్, ఈ రోజున నా నియామకాన్ని ఇచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. అంతేకాకుండా నాకు ఈ పదవి రావడానికి, నా ఈ అధికార ప్రతినిధి రావడానికి సిటీలో కూడా, జిల్లాలో ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షురాలు అరిగిల అరుణకుమారి గారు, అలానే సిటీ ఇన్ఛార్జి బోడా వెంకటు, వీళ్ళందరూ కూడా నా ఈ అధికార ప్రతినిధి రావడానికి వీళ్ళందరూ కూడా నన్ను సపోర్ట్ చేసుకుంటూ పార్టీ బలోపేతానికి నేను పనిచేసే విధంగా నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.